మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం ఆంధ్రజ్యోతి అనే పత్రికలో యోగా ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి అని ప్రచురితమైన వార్త గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రపంచ యోగా దినోత్సవం రోజున భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన ఒక మహా అద్భుతమైన గొప్ప కార్యక్రమం అనేది ఈ యోగా మీద అవేర్నెస్ అందరికీ రావాలి. మరి యోగా అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా దినచర్యలో భాగం కావాలి అని చెప్పి గొప్ప ఆలోచన. ఈ గొప్ప ఆలోచన అనేది కూడా అందరూ స్వీకరించి అందరూ కూడా ఈ యోగాను అవలంబించి వారి యొక్క నిత్య జీవిత పరిక్రమలో భాగం చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. మరి ఇక్కడ చూసుకుంటే యోగా ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి, కోట్లాది మంది జీవన శైలిలో అంతర్భాగం, 175కు పైగా దేశాల్లో కార్యక్రమం నిర్వహణ, యోగాంధ్రలో 2 కోట్ల మందికి పైగా భాగస్వామ్యం. ఇది వికసిత్ భారత్ కు స్ఫూర్తి ప్రధాని మోదీ గారు. ఏపీ సీఎం చంద్రబాబు, పవన్, లోకేష్ ప్రశంసలు, వారిపై ప్రశంసలు కురిపించిన నరేంద్ర మోదీ గారు. మరియు అదేవిధంగా చూసుకుంటే మంత్రి లోకేష్ కు రికార్డు పత్రాల అందజేత. ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి యోగాకు ఉంది, అందుకే ఈ రోజు 175కు పైగా దేశాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని భారత ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ యోగా దినోత్సవం మానవాళికి ఎంతో యోగదాయకమని మరియు ఇది ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా భాగమై ఉండాలని చెప్పారు. మరి ఈ యోగాను ఇరు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లో మరియు అదేవిధంగా తెలంగాణలో నిర్వహించారు. ఘనంగా అంతర్జాతీయ యోగా వేడుకలు ఈ బాలయోగి స్టేడియంలో మరియు ఆర్కే బీచ్ లో కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే దామోదర రాజనరసింహ మరియు మిగతా మంత్రులు కూడా ఇందులో భాగస్థులై ఈ యోగా మీద అవేర్నెస్ కి తీసుకురానికి చాలా మంది కూడా ఇక్కడ ఎంతో మంది ఔత్సాహికులు కూడా వచ్చి పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యోగా, అసలు యోగా అంటే ఏంటి? యోగా అనేది ఒక పవిత్రమైన సాధన, ఒక పవిత్రమైన పరిక్రమ. ఆరోగ్య వ్యవస్థను కాపాడుకున్నట్లో, మానసిక వ్యవస్థను కాపాడుకున్నట్లో ప్రథమ పాత్ర పోషిస్తుంది. ఈ యోగా అనేది యుజ్ అనే ఒక పదం సంస్కృతం నుంచి వెలువడినటువంటి పదం నుంచి ఆవిర్భవించింది. ఈ యోగా అనేది ఒక 3 క్రియల అనుసంధానమే యోగా. ఆ 3 క్రియలు ఏంటి అంటే, ఒకటి శరీర అవయవాలు, మరియు మానసిక సంసిద్ధత, మరియు మూడవది వచ్చేసి ఆత్మ అవలంబన. ఈ మూడింటి కలయికతోనే ఒక మనిషి యొక్క శరీర అవయవాలను మెరుగుపరచడంలో, శరీర అవయవాలను ఆరోగ్యంగా ఉంచడంలో ప్రముఖ పాత్ర వహిస్తుందని చెప్పి యోగా ఉంది. మరియు అదేవిధంగా మేధస్సును మెరుగుపరచడంలో, మరియు అదేవిధంగా మనిషి తలపెట్టే కార్యాలకు ఎంతో చింతనతో ప్రోద్బలం ఇచ్చి తన యొక్క మానసిక ఆనందమే కాకుండా భవిష్యత్తులో ఒక ప్రణాళికను గీసే అంతర్యుద్ధంతో ఒక ఆత్మలో మమేకమై ముందుకు తీసుకెళ్తుందని చెప్పి ఎందరో గతంలో యోగులు సిద్ధులు చెప్పారు. మరి భరతఖండంలో చూసుకుంటే అగస్త్య మహాముని కూడా దీనిపై రచనలు చేసిన దాఖలు ఉన్నాయి. మరి అది ఈ రోజు నిన్ననో మొన్ననో పుట్టిన విద్య కాదు, ఇది మన పురాతనమైన విద్య. ఈ యోగాసనాలు, యోగా అనేది పురాతనం నుంచి గత కొన్ని వేల సంవత్సరాల కింద నుంచే ఉంది. యోగులు, సిద్ధులు, మఠాలలో కూడా ఇది అంతర్భాగమై ఉంటుంది. ఈ యోగాను చేయడం అనేది చాలా ఆరోగ్యదాయకం మరియు ఇది ప్రతి ఒక్క జీవితంలో కూడా ప్రపంచ మానవాళికి ఉపయోగపడేటువంటి ప్రక్రియ. మరి యోగాసనాలను చేయడంలో కూడా అందరూ మమేకమై వాళ్ళ జీవితంలో అంతర్భాగం చేసుకోవాలి. మరి అదే విధంగా చూసుకుంటే నిన్నటి రోజున హన్మకొండలో కూడా ఈ యోగా దినాన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మరి ఈ భారత సంస్కృతి వారసత్వ సంపద యోగా అని చెప్పి ఈనాడు పత్రికలో ప్రచురితమైంది. మరి ఇక్కడ చూసుకుంటే ఎంపీ కడియం కావ్య గారు, మరియు అదేవిధంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు, మరియు అదేవిధంగా భద్రకాళి బాండ్లో ఉన్నటువంటి ఔత్సాహికులు మరియు యోగా ప్రేమికులందరూ కూడా వచ్చి విచ్చేసి ఉన్నారు. మరియు అదేవిధంగా మన commissioner of police Sanpreet Singh sir గారు కూడా ఇక్కడికి వచ్చి ఆ యోగా ఔత్సాహికుల్లో మమేకమై యోగాపై అవగాహన కల్పించి యోగా అనేది ఎంత అద్భుతమైన ప్రక్రియ మరి ఎంత అద్భుతమైందో ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడంలో దానిపై విషయ విశిష్టతను తెలియజేశారు. కాబట్టి అందరూ కూడా ఈ యోగాను గౌరవించి మరి యోగాసనాల గురించి తెలియజేసుకొని మీ యొక్క శరీర అవయవాలను, మానసిక స్థితిని మరియు మీ యొక్క ఆరోగ్యాన్ని సంసిద్ధంగా మరియు ఆరోగ్యాన్ని సముపార్జించుకోవడంలో భాగస్వామ్యం పోషించి ప్రపంచ మానవాళికి కూడా ఈ యోగా అనేది ఒక అస్త్రం అని చెప్పి ఆరోగ్యాన్ని కాపాడడంలో అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. Thanks for watching.